మెదక్ పార్లమెంట్ బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డికి మద్దతుగా సదాశివపేట మండలం ఇసుదాబాద్ గ్రామాల్లో సంఘరెడ్డి ఎమ్మెల్యే చింత ప్రభాకర్ ఇంటింటి ప్రచారం నిర్వహించారు కార్యక్రమంలో కోఆర్డినేటర్ కాసాన బుచ్చిరెడ్డి మండల పార్టీ అధ్యక్షులు అంజనేయులు ఎంపీపీ యాదమ్మ కిష్టయ్య పిఎస్సీఎస్ చైర్మన్ రత్నాకర్ రాములు బాబుమయ్య లక్ష్మారెడ్డి గ్రామ యువకులు ప్రజలు పాల్గొన్నారు

కాసల బుచ్చిరెడ్డి గారు మండల పార్టీ అధ్యక్షులు పెద్దగుల ఆంజనే గారు ఎంపీపీ అధ్యక్షురాలు యాదమ్మ కిషయ్ గారు మన పిఎస్సిఎస్ చైర్మన్ రత్నాకర్ గారు రాములు గారు బామ్మియా గారు లక్ష్మారెడ్డి గారు ఈ గ్రామ యువకులు పెద్దలు అందరికీ హృదయపూర్వకంగా శిరస్సు ఉంచిన నమస్కారాలు తెలియజేస్తున్నాను ఈ గ్రామం నాకు మంచి మెజార్టీని ఇచ్చిన మీకు మరి మరోసారి నమస్కరిస్తూ ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మరి వెంకట్రామరెడ్డి గారికి పెద్ద మెజార్టీని మళ్ళా మనం ఓటు రూపంగా ఇవ్వాల్సిన అవసరం ఉంది మరి మనం ప్రభుత్వంలో లేము కళ్ళబొలి మాటలు ఆచరణకు సాధ్యంగానే అన్నీ కూడా చెప్పి ప్రజలను మోసం చేసి కాంగ్రెస్ అధికారం వచ్చింది కాంగ్రెస్ వచ్చింది కరెంటు పోయింది కాంగ్రెస్ వచ్చింది కష్టాలు మొదలైనవి కాంగ్రెస్ వచ్చింది మనకు వచ్చే సంక్షేమ ఫలాలు ఏవి రాకుండా పోయినాయి మరి ఈరోజు మనం ఆలోచన చేయాలి ఈ ప్రభుత్వం మీద తిరిగి పోరాటం చేయాలంటే మరి ఎంపీ కూడా నాకు తోడై ఉండాలి కాబట్టి మీరు ఎంపీ ఓటు బీఆర్ఎస్ గుర్తు మీద ఓటు వేయాల్సిందిగా మేము మనందరినీ ప్రార్థిస్తూ మీరందరూ కూడా ఒకసారి ఆలోచన చేయాలి మనది సెక్యులర్ పార్టీ మనం ఈరోజు గంగా జమున తెహజీబ్ ఆ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడిన పార్టీ బీఆర్ఎస్ దేశంలో ఎక్కడా లేని విధంగా మన మౌజాములకి ఇమాములకి గౌరవయుతం ఇచ్చి కాదుకున్నది మరి వీళ్ళు పన్నెండు వేలు ఇస్తామని చెప్పి ఐదు వేలే ఈ ఈరోజు కాబట్టి ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి మీరు ఆలోచన చేసి మరి ఈరోజు అందరూ కూడా కారు గుర్తుకేయాలని చెప్పి మీకు నమస్కరిస్తూ సెలవుల్చుకున్నా జై తెలంగాణ